Hi hello welcome to Chinni Krishna vlogs. ఈరోజు మనం గుంట పునుగులు చేసుకుంటున్నాం. దానికి ముందు ఇక్కడ దోసపిండి నేను కొంచెం తీసుకుంటున్నానండి. ఇది యాక్చువల్గా ఏమైందంటే దోశలు వేద్దాం అనుకుంటే కానీ దాంట్లో ఎక్కువ వాటర్ పడిపోయి లూజ్ అయిపోయింది. సో అందుకే గుంట పునుగులు వేసేస్తున్నాము. చూడండి, ఫస్ట్ ఇలా గుంట పునుగులది మార్కెట్లో దొరుకుతుంది. దాన్ని ఇట్లా అన్ని గుంటలో కొంచెం ఆయిల్ వేసుకొని అప్లై చేసుకొని ఇప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెంగా దాంట్లో పోసేసుకోవడమే. ఇక్కడ మన కంగారు ఎక్కువ కాబట్టి కొంచెం అటు పడిపోయింది. సో అది దాంట్లో వేసేసుకోవాలి. నీట్గా ఒక్కొక్క దాన్ని నీట్గా ఫిల్ చేసుకుంటూ వచ్చేయడమే. ఇదిగోండి, ఇలా అన్నిటిని ఫిల్ చేసుకోవాలి. అన్నిటిని మొత్తం ఫిల్ చేసుకొని దీన్ని సిమ్లో మాత్రమే పెట్టుకోండి. మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకొని చూసారా, కొంచెం పైన తర్వాత ఇలా రెడ్డిష్గా అవుతాయి. దీన్ని రివర్స్ చేసుకోవడమే. ఇదిగోండి, ఇలా రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకుని నీట్గా ఇలా చిన్న స్పూన్ అయితే బాగుంటుంది. సో నీట్గా దీన్ని రివర్స్ చేసుకోవాలి. తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి మళ్ళీ అటు సైడ్ కూడా కాలనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత చూస్తే చూడండి, చట్నీ కారం పొడితో నంచుకొని తింటే సూపర్ ఉంటుంది. అలాగే మా సండే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉప్మా కూడా, ఉప్మాను గుంట పునుగులతో ఈరోజు సండే అలా గడిచిపోయింది. Like, share and subscribe.